అందరికీ శుభోదయం. ఈరోజు మీ అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ ఈనాటి మంచి మాట. మేఘాలు ఆకాశానికి అడిగాయి, అమ్మా నీవు లేకపోతే మా బ్రతుకు ఏమై ఉండేదో కదా అని. అప్పుడు ఆకాశం అంది, అందుకే కదమ్మా నేను మీకు అండగా ఉండడానికి, మీకు ఆధారంగా ఉండడానికి నేనున్నాను అని అంటూ, మీ వలన నన్ను ఆధారపడి మీరు బ్రతుకుతున్నటువంటి ఉన్నటువంటి వారు మీకు అన్నటువంటి స్వార్థం లేకుండా మేఘాలుగా మారి ఆ మేఘాలలో నీళ్లను దాచుకొని భూమిపైకి వర్షిస్తున్నారు. దాని కారణం చేత అనేకమైనటువంటి పశుపక్షాదులు నదులు నిండి అనేకమైనటువంటి జీవరాశులకు మీరు ఉపయోగపడుతున్నారు. అందుకేనమ్మా నేనున్నా అని చెప్పి ఆకాశం బదులిచ్చింది. రెండవది, ఒక పువ్వు చెట్టును అడుగుతుంది, ఏమని అంటే, అమ్మా నీవు లేకుంటే నేను లేను అని. అప్పుడు చెట్టు అంటుంది, చూడమ్మా ఎన్నాళ్ళో నుంచి నేను నిన్ను మోస్తున్నాను తల్లిగా, అయితే నాకొక దృఢమైనటువంటి కోరిక ఉంది. ఆ కోరిక కోసం నీవు నేలపాలు కాకుండా ఉండాలని జాగ్రత్తగా కాపాడుకుంటూ వచ్చాను. ఇప్పుడు నీకు సమయం వచ్చింది కనుక నీవు మన దేశాన్ని కంటికి రెప్పలా నలుమూలలా కావలి ఉండి వాళ్ళ ప్రాణాలని తృణప్రాయంగా విడిచిపెట్టి తన తల్లి కన్నటువంటి తల్లిదండ్రులను కానీ లేదా బిడ్డలకు కానీ భార్యకు కానీ ఉన్నారని ఆశ లేకుండా దేశమే నా జీవితం, నేను భరతమాత ముద్దు బిడ్డలం అని ఉండి ఎటువంటి అహంకారం లేకుండా తన జీవితం మొత్తం దేశ సేవకై అంకితం చేసినటువంటి వారి కాళ్ళ మీద దండలో ఒక పువ్వుగాని ఉండి వాళ్ళ రుణాన్ని మనం తీర్చుకుంటే అంతకంటే గొప్పతనం ఏముందమ్మా అని చెప్పి తల్లి అయినటువంటి చెట్టు పిల్లైనటువంటి పుష్పానికి చెప్పింది. ఆ పుష్పం ఆనందానికి అవధులు లేకుండా ఎంతో ఆనందంగా వాళ్ళ పాదాలపై వాలాలని ఆ పుష్పం కోరుకుంది. ఓం నమో నారాయణాయ.